హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇవాళ మరి జాకెట్కి ఎలా కాజాలు కుట్టుకోవాలి, ఎలా ఉక్సులు వేయాలనేది నేను చూపిస్తాను. చాలామంది వేస్తారు కానీ స్టిఫ్గా ఉండవు అవి. రెండుసార్లు బ్లౌజ్ వేసుకునేసరికి కాజాలు తెగిపోతాయి, ఉక్సులు ఊడిపోతాయి. నేను కుడితే మాత్రము ఈ బ్లౌజ్ చినిగేంత వరకు కూడా ఈ కాజాలు కానీ ఉక్సులు కానీ అసలు ఊడనే ఊడవండి. అంత బా అంత స్టాండర్డ్గా ఉంటాయి. అది ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగోండి కాజాలు వేద్దాం. దీనికి చిన్న ఇది లెంత్ అయితే చాలా చిన్నగా ఉంది, అయినా కూడా ఐదు ఐదు కాజాలు ఐదు ఉక్సులు వేయాలి. దీన్ని ఫస్ట్ పైన ఒకటి కింద ఒకటి చూడండి. కాజా వేసుకున్నాక మిగిలిన మూడు మధ్యలో కొలత పెట్టి వేసుకోవచ్చండి. ఇదిగో దారం అయితే నాలుగు పొరలు ఎక్కించుకున్నాను. రెండు పొరలు ఎక్కించుకుంటే దాన్ని డబల్ చేస్తే నాలుగు పొరలు అవుతుంది. దాన్ని వేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్కి మూడు సార్లు అటు ఇటు కుట్టామనుకోండి మందంగా చక్కగా వస్తుంది. ఇదిగోండి ఇలా చాలామంది వెనక వైపు థ్రెడ్లు కనపడకుండా వేసేస్తారు. వేసేస్తే అది పట్టు ఎక్కువ ఉండదు, ఊడిపోతుంది. అందుకని నేనేం చేస్తానంటే పైన పై వైపు కింద వైపు కూడా మూడు పొరలు వేస్తాను చూడండి. ఇది లోపల వైపు, లోపల వైపు కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇది లోపల వైపు, ఇది బయట వైపు. ఇది కేవలము దారం దా దారం మూడు సార్లు నేను తీసుకున్నాను. దీన్ని ఎలా ముడివేయాలనేది మీకు చూపిస్తాను మిత్రమా. చాలా మంచిగా వస్తుంది చూడండి. ఇది పై వైపు అయిపోయింది. దీన్ని మరి కాజా కుట్టడానికి ఇలా పట్టుకోవాలి మిత్రమా. చూడండి చెయ్యి ఇలా పట్టుకున్నాను. పట్టుకున్న దాన్ని ఈ తీసుకున్నటువంటి థ్రెడ్లోంచి ఇలా వేసుకోవాలి మిత్రమా. ఇలా అన్నీ కూడా ఒకే వైపు వేసుకోవాలి. ఒకే వైపు వేసుకుంటే చాలా అసలు నీట్గా, అదేదో మనము ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసినంత నీట్గా వస్తుంది మిత్రమా కాజా. చూడండి ఎంత చూడ్డానికి కూడా ఎంత బాగుంటుందో. చాలామంది కూడా నా బ్లౌజుల కంటే ఎక్కువ చేతి పనిని ఇష్టపడతారు మిత్రమా. ఉక్సులు కానీ కాజాలు కానీ మెడ నడుము చేతులు నేను చేసే ఇది చేతి పని వరకు చాలా వారికి నచ్చుతుంది. కొంతమంది ఒక్కోసారి నాకు టైం లేనప్పుడు బ్లౌజులు బయట ఇస్తారు. ఇచ్చి ఒక రెండు సార్లు మూడు సార్లు వేసుకోగానే మళ్ళీ ఆ బ్లౌజ్ తీసుకొస్తారు నా దగ్గరికి. తీసుకొచ్చి, అమ్మ మీరు పని మీద ఉన్నారు కదా, మీరు కుట్టనంటే నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు కుట్టారు, కాజా తెగిపోయింది, ఉక్సు తెగిపోయింది, మరి కొంచెం ఏసివరా మేము మనీ ఇస్తామంటారు. కానీ ఇక్కడ ఈ వీడియోలో మీరు చూసినట్లయితే వాళ్ళు కానీ ఇంకా ఉక్సులు కాజాలు కుట్టుకోవడం రాని వాళ్ళు చూసినట్లయితే చక్కగా మీ అంతటి మీరే వేసుకోవచ్చు మిత్రమా. ఇదిగోండి చూడండి, నా కాజా అయిపోయింది, ఎంత బాగా వచ్చింది చూడండి. అసలు ఎంత నీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసినంత నీట్గా వచ్చింది కదా చూడండి, ఎంత బాగుందో. మెలకలు మెలకలు ఏం లేవు, చక్కగా వచ్చింది. ఇది చూడండి మిత్రమా, దీన్ని పై కాజా అయిపోయింది కదా, కిందకి దీన్ని తీసుకొని ముడి వేస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి ముడి వేసేసాను, దారాన్ని కట్ చేశాను. చూడండి మిత్రమా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, అసలు ఏమన్నా అటు ఇటు తేడా ఉందా? చక్కగా పువ్వులాగా వచ్చింది కదూ. ఇలాగే ఐదు కాజాలు వేసుకోవాలి మిత్రమా. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను మీకు. కట్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో మళ్ళీ ఒక ముడి వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. ఇదిగోండి ముడి వేసాను. సెంటర్ కాజా వేసి చూపిస్తాను చూడండి మిత్రమా. ఇలా కొలుసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ రెండు లెవెల్ పెట్టుకొని సెంటర్కి ఒక కాజా వేసుకోవాలి. మళ్ళీ అదే లెవెల్లో హాఫ్ ఇంచు తేడాతో కాజా కుట్టుకున్నాం అనుకోండి, అది లెంత్ పెట్టామనుకోండి మంచిగా చక్కగా వస్తుంది. ఇదిగో మళ్ళా అలాగే మూడు సార్లు నేను కుచ్చి తీస్తాను, మూడు పేటల మీద వస్తుంది. చాలా ఈజీ మిత్రమా. చాలా మంది అయితే అమ్మ నాకు ఇది రా, మా పిల్లలు ఉన్నారు, ఆ చేతి పని చేస్తారు కానీ అమ్మ ఉక్సులు కాజాలు మాకు వేయడం రాదు, నువ్వే వేసుకో అని వదిలేస్తారు. అవి నేనే వేస్తాను మిత్రమా, చాలా బాగా వస్తాయి. ఇదిగో చూడండి సెంటర్ కాజా ఇది ఎలా కుడుతున్నాను చూడండి. ఇలా ఒకే సైడ్ థ్రెడ్ తీసుకోవాలి. ఇదిగో సూది పెట్టి ముడి ఇలా వేసుకోవాలి మిత్రమా. మీకు కనిపిస్తుందా, అర్థమవుతుందా? ఇదిగోండి ఇదిగోండి ఎలా తీస్తున్నాను చూడండి ముడి ఒకే సైడ్కి అన్నీ నా కాజా ఐదు కాజాలు కూడా ఒకే లెవెల్లో ఒకే సైజులో ఒకే మాదిరిగా వస్తాయి మిత్రమా. చూడండి ఇదిగోండి, అసలు కాజా తెగనే తెగదు మిత్రమా నేను వేస్తే కనుక. ఇదిగో చూడండి కుట్టడం అయిపోయింది సెంటర్ కాజా కూడా. ఇదిగోండి మళ్ళీ దీన్ని దారాన్ని వెనక్కి తీసుకొని ముడి వేస్తాను మిత్రమా. చూడండి మిత్రమా మూడు కాజాలు ఎలా వచ్చాయో. ఇదిగోండి కనిపిస్తున్నాయా? చక్కగా వచ్చాయి కదా, ఒకే లెవెల్లో చక్కగా నీట్గా వచ్చాయి. ఇంకా మిగిలింది కూడా వేసేస్తాను. మీకు నేను టైలరింగ్ క్లాసులు చెప్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఇప్పుడైతే ఇవి నేర్చుకోండి. ఇవి నేర్చుకున్న తర్వాత నేను ఉక్సులు కూడా కుట్టడం నేర్పిస్తాను మిత్రమా. ఇదిగోండి ఈ సెంటర్ దాన్ని ఫస్ట్ దాన్ని కూడా మళ్ళీ సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకో కాజా వచ్చేస్తుంది. పైనుంచి రెండో కాజా అండి.
అలాగే చాలా తేలిక, ఎంతో టైం పట్టట్లేదు కదా నాకైతే. మా పిల్లలైతే ఎంత భయపడతారో ఉక్సులు కాజాలంటే. ఎన్ని జాకెట్లైనా చేతి పని చేస్తారు కానీ ఉక్సులు కాజాలైతే మేము వెయ్యమమ్మా అనేసి అక్కడ పడేస్తారండి. ఇక నేను ఖాళీ ఉన్న టైంలో వాటిని నేనే ఫినిషింగ్ చేస్తాను. చూడండి, ఇలా మూడు పొరలు కుట్టుకున్న తర్వాత వేస్తున్నాను. కాజా ముడి ఎంత నీట్గా ఉంటుందో, ముద్దుగా ఉంటుంది. నాకైతే చాలా తేలిగ్గా అనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది. నేను త్వరగా చేసేస్తాను మిత్రమా. ఇదైతే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నా ఎక్కువ బ్లౌజులు కుట్టేదానికి వాళ్ళు చేతి పనిని ఎక్కువ ఇష్టపడి బ్లౌజులు ఇస్తుంటారు మిత్రమా నాకైతే. చూడండి, నాలుగో కాజా కూడా అయిపోయింది. ఇదిగోండి చూడండి, నాలుగోది కూడా అయిపోయింది. దీన్ని ముడి వేస్తాను. ఎంత తేలిగ్గా ఉంది కదా. నేను ఒకసారి దారం ఎక్కించుకుంటే ఐదు కాజాలకి వచ్చేస్తుంది మిత్రమా దారం అయితే. ఇంకో కాజా కూడా వేసేద్దాం, ఎందుకంటే ఈ పని పూర్తి చేసేద్దాం. ఒక్కొక్కటి కంటే మీరు ఒకటి చూసారు కదా, రెండోది కూడా చూడండి, మూడోది చూడండి. అలాగే నేను కుట్టిన ఈ ఐదు కాజాలు మీరు చూసినట్లయితే మీకు ఇంట్లో వచ్చేస్తుంది మిత్రమా. ఒకవేళ పాత జాకెట్లు ఎప్పుడన్నా ఉక్సులు కాజాలు పోతే కూడా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. అన్ని వేళల్లో మనకి టైలర్లు అందుబాటులో ఉండరు. అయినా చిన్న చిన్న పనులు వాళ్ళు చేయరండి కదా, ఎందుకంటే వాళ్ళు టైలరింగ్ బ్లౌజులు అవి ఇవి కుట్టుకుంటారు. ఈ చేతి పని చేయాలంటే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుందని చాలామంది చేయరు. కనుక ప్రతి గృహిణి ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళైతేనేమి, తర్వాత పనులకు వెళ్ళే వాళ్ళైతేనేమి, ఉక్సులు కాజాలు పోతే కనుక ఇలా వేసుకోండి మిత్రమా. కేవలం మీకోసమే నేను ఇది చూపిస్తున్నాను. చూడండి, ఐదో కాజా వేసేస్తున్నాను. ఇలా తీయాలి, చూస్తున్నారా? ఇదిగోండి, ఇలా సూది దీంట్లో పెట్టుకొని ఇలా అని ఇలా ఒక సైడే తీస్తున్నాను చూడండి మిత్రమా. అయిపోవచ్చింది మిత్రమా. ఇంకొక మూడు సార్లు ఇట్లా మనం ముడి వేస్తే కాజా అయిపోతుంది మిత్రమా. అయిపోయింది మిత్రమా. చూడండి, ఐదోది కూడా అయిపోయింది. కనిపిస్తుందా? దీన్ని కొంచెం దారం ఉంది కదా, దీన్ని వెనక్కి తీసుకొని ముడి వేసేస్తాను మిత్రమా.
ఇదిగోండి మిత్రమా, ఐదు కాజాలు నేను వేసేసాను. ఎంత సింపుల్గా, ఎంత తేలిగ్గా, ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. మీకు కనిపిస్తుందా? చాలా బాగా వచ్చాయి కదా. మీరు నేర్చుకోండి మిత్రమా. నా చిన్న ఈ ప్రయత్నం ఏంటంటే ప్రతి వారికి జాకెట్లు అవసరమే కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా చేతి పని వచ్చి ఉంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది మిత్రమా. ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, గబాల్లా సమయానికి మనమే వేసుకోవచ్చు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.